ఒక గ్రామంలో ఒక తల్లి, కొడుకు, కోడలు నివసించేవారు. ఆమె కొడుకు పెద్దవాడైనా ఏం సంపాదన లేకుండా జులాయిగా తిరుగుతూ ఉండేవాడు. ఎక్కడ ఎక్కడ తిరిగినా భోజనం వేళకు మాత్రం ఇంటికి వచ్చేవాడు. రోజు తల్లి వాడికి అన్నం పెడుతూ నాయనా, ఈ చల్ది అన్నం తిను అంటూ ఉండేది. వేడి వేడి అన్నం పెడుతూ తల్లి రోజు ఇలా ఎందుకు అనేదో కుమారునికి అర్థం అయ్యేది కాదు. ఒకరోజు తల్లి ఏదో పని మీద బయటకు వెళ్తుంది. కోడలి వంట చేయమని చెప్తుంది. కొడుక్కు అన్నం పెడుతున్నప్పుడు మాత్రం చల్ది అన్నం తినమని చెప్పు అని మర్చిపోవద్దని మరీ మరీ చెప్పి హెచ్చరించి పోతుంది. కోడలు తన భర్త అన్నం వడ్డిస్తుంది. అతను తినబోయే ముందు చల్ది అన్నం తినండి అంది. దానితో అతనికి చాలా కోపం వచ్చింది. అన్నం కూరలు అన్నీ వేడిగానే ఉన్నాయి కదా, మా అమ్మలా నువ్వు కూడా చల్ది అన్నం తినమంటావేమిటి అని భార్యను కోపగించుకున్నాడు. ఆమె బిక్కమొహం వేసుకుని అత్తగారు నన్ను తప్పకుండా ఇలా అనుమని సమాధానం ఇచ్చింది. అతడు కోపంగా అన్నం తినలేదు. అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తల్లి ఇంటికి తిరిగి వచ్చినాక నాయనా, అన్నం తిన్నావా అని కుమారుని అడిగింది. అతడు చిరాగ్గా అమ్మ, రోజు నువ్వు వేడి అన్నం వడ్డించి చల్ది అన్నం తినమని చెప్తుంటావు. ఇవాళ నీ కోడలు కూడా ఇలానే అంది. వేడి వేడి అన్నము కూరలు చల్ది ఎలా అవుతాయి అన్నాడు. తల్లి చల్దన్నం అంటే ఏమిటి అని ప్రశ్నించింది. ఉదయం వండిన వంటలు రాత్రి వరకు చల్లబడతాయి. ఈరోజు వండిన అన్నము రేపటికి చల్ది అన్నం అవుతుంది. అప్పుడే వండిన వంట వేడి అన్నం అవుతుంది అని సమాధానమిచ్చాడు. ఇప్పుడు అయితే నువ్వే ఆలోచించి చూడు. నువ్వు మీ నాన్నగారు సంపాదించిన నిల్వ చేసిన దానిని తింటున్నావు. అందుకే దాన్ని చల్దన్నం అంటున్నాను. నువ్వు కష్టపడి సంపాదించు దానితో తినేది వేడి వేడి అన్నంతో సమానమవుతుంది అని అర్థమైందా అని తల్లి కుమారునికి వివరించి చెప్పింది. అప్పుడు అతడు తన తప్పుకు ప్రాయశ్చిత్తపడి ఇకపైన కష్టపడి సంపాదించి దానితో తృప్తిగా తింటానని తల్లికి వాగ్దానం చేస్తాడు. ఈ కథ నీతి ఏమిటంటే ఎవరి రెక్కల కష్టం మీద వారు బ్రతకాలి. పెళ్ళైన వారు తన సంపాదనతో కుటుంబాన్ని పోషణ చెయ్యాలి. అంతేగాని పూర్వీకుల సంపదను తినడం మొదలు పెడితే కూర్చుని తింటే కొండలైనా కరుగుతాయి.